Welcome back to the debate. Varaprasad garu, already ఆయన మోకలు రంగంలోకి దిగిపోయినాయి, ఆయన గ్యాంగ్స్ రంగంలోకి దిగిపోయినాయి. గఫూర్ గారు చెప్పినట్టు గ్యాంగ్స్ ఆ రంగంలోకి దిగిపోయి మొదలుపెట్టేసాయి క్యాంపెయిన్స్. ప్రతి చిన్న విషయాన్ని, ఇందాక మన బాలకోటయ్య గారు అన్న పగడాల ప్రవీణ్ గారి మరణం విషయాన్ని కానీ, లేకపోతే గోవుల విషయాన్ని కానీ, లేకపోతే ఇప్పుడు అంబేద్కర్ గారి పేరుతో గతంలో జరిగినవన్నీ వీళ్ళు చేసింది. ఇప్పుడేంటి, ఆ స్వరాజ్ మైదానంలో పెట్టిన భారీ విగ్రహాన్ని అంట ప్రైవేట్ పరం చేసేసే క్షుద్ర రాజకీయానికి చంద్రబాబు తెరలేపాడంట. విగ్రహాన్ని ప్రైవేట్ పరం చేయడం ఏంటండి, నాకు అర్థం కాలేదు అసలు. ఇప్పుడు హైదరాబాద్లో ఎప్పుడో బుద్ధ పూర్ణిమ ప్రాజెక్టు పెట్టారు ట్యాంక్ బండ్ మీద. దాన్ని ఏం చేశారంటే తర్వాత మరింత దాన్ని ఒక టూరిస్టు ఇదిగా చేయడం కోసం ఒక ఏజెన్సీకి ఇచ్చారు. అట్లాంటి అది కూడా లేదు ప్రభుత్వం దగ్గర. ఒకవేళ చేస్తే గీస్తే అట్లాంటి చేసి దేశంలో చాలా ఉన్నాయి అట్లా, ప్రపంచవ్యాప్తంగా చేస్తారట దాన్ని ఒక టూరిజం హబ్గా మార్చడం కోసం. అది లేదు ప్రభుత్వం దగ్గర, ఆలోచన లేదు. దానికి క్షుద్ర రాజకీయం అని ఇట్లా రకరకాలుగా. ఇప్పుడు ఆ కోడికత్తి సీన్ చెప్పా కదా నేను, దానికంటే ఇప్పుడు కోడికత్తి సీనుని వీళ్ళే కదిలిచ్చి మళ్ళీ కుట్ర చేస్తారంట. ఆయనే నన్ను చంపడానికి ట్రై చేశాడు అన్నాడు, ఆయనే కోర్టుకి వెళ్ళలేదు. ఇప్పుడు వాళ్ళే రాస్తున్నారు, వాళ్ళ పేపర్, వాళ్ళకు కరపత్రం ఉంది కదా రాస్తున్నారు, వాళ్ళ గ్యాంగ్స్ రంగంలోకి దిగినాయి. ఇప్పుడు దీన్ని ఆపకపోతే ఇది తెలుగుదేశం పార్టీకి నష్టమా, జనసేనకి నష్టమా, బీజేపీకి నష్టమా పక్కన పెట్టండి, రాష్ట్రానికి కదా నష్టం, ప్రజలు కదా మళ్ళీ బుగ్గిపాలయ్యేది, రాష్ట్రం యొక్క ప్రశాంతత.
ఎస్
వీటి మీద ఏంటి ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం ఏంటి
వెంకటకృష్ణ గారు, ఇప్పుడు ఆ పిల్లోడు కోడికత్తి సీను విషయంలో నాకున్న ఫీలింగ్ ఏంటంటే, అతను పాపం అన్యాయంగా 4.5 సంవత్సరాలు జైల్లో ఉన్నాడు.
సార్? అండర్ ట్రయల్గా
జగన్ యొక్క స్టేట్ అండర్ ట్రైలర్ ఉన్నాడు. జనరల్ అండర్ ట్రైలర్ అంతా ఏం అటెంప్ట్ టు మర్డర్, అది కేసు అటెంప్ట్ టు మర్డరే, దాంట్లో అంతకంటే ఏం లేదు. కానీ సిబిఐ ఎంక్వైరీ అన్నారు, అది అన్నారు, ఒక పాపం దిక్కులేరాడు కాబట్టి వాడు 4.5 ఏళ్ళు జైల్లో పెట్టారు. జగన్ ఒక్కరోజు స్టేట్మెంట్ ఇచ్చుంటే అతను బెయిల్ వచ్చి ఉండేది, తర్వాత విచారణ సంగతి తర్వాత సంగతి. జగన్ గారు ఆ విధంగా సహకరించలేదు. ఆ పిల్లోడు ఎందుకు ఎమోషన్లో ఏమి ఏమి గుర్తింపు కోసం చేశాడో, ఒక పిచ్చోళ్ళలాగా ఒక మ్యాడ్ ఫెలో చేశాడు, అది అంశం. దాన్ని రాజకీయంగా వాడుకోవటం. అతను ఒక అండర్ ట్రయల్ అంటే ఒక విక్టిమ్ కదండి. ఇప్పుడు చిలకలూరుపేట బస్సు దహనం కేసు ఉందండి.
అవును.
బస్సు దహనం కేసులో 23 మంది చనిపోయారండి. వాళ్ళు 34 సంవత్సరాలు జైల్లో ఉంటున్నారు ఇద్దరు వ్యక్తులు, చలపతి, విజయవర్ధన్ అని. వాళ్ళ విడుదల కోసం కొంతమంది మానవతా దృక్పథంతో పనిచేస్తున్నారు. దానికి తప్పే ఉందంటే అక్కడ నాకు అర్థం కాదు. వాళ్ళ విక్టిమ్స్ కదా, వాళ్ళ ఫ్యామిలీస్ ఉన్నాయి కదా. 34 సంవత్సరాలు జైల్లో ఉంటే వాళ్ళకి ఏదో పెరోల్ ఇవ్వండి అని చెప్పి కొంతమంది మానవ హక్కులకు సంబంధించిన తిరుగుతూ ఉంటారు, దానికి తప్పే ఉందాడా? అదేవిధంగా జగన్ కేసులో ఒక విక్టిమ్, ఒక దళితుడు విక్టిము, ఆ నేరంలో విక్టిమ్ అయితే ఆ విక్టిమ్